Praise the Lord everyone. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభోదయం. మరి ఒక మంచి రోజులోనికి welcome. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆమెన్. మనము నిన్నటి దినము ఆదివారము మటలాదివారంగా మనం అందరం కూడా చాలా సంతోషించాం దేవుని సన్నిధిలో. మీరందరూ కూడా సంతోషించారని నేను నమ్ముతున్నాను. ఐదవ వచనంలో చెప్పబడినట్లుగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహకు పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడని అనున్నది. ప్రభువు వాగ్దానము నెరవేరునట్లుగా లేఖన నెరవేర్పుగా ఈ యొక్క విషయము జరిగినది. మత్తయి సువార్తలోని మత్తయి గారు ప్రభువు వారిని రాజుగా, ఒక యూదునిగా, యూదుని గూర్చి యూదులకు రాసినటువంటి సువార్తయే మత్తయి సువార్త. యేసుక్రీస్తు వారిని యూదుల రాజుగా దీర్ఘకాలం నుండి వారు ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యగా యూదులందరికీ తెలియజేయడమే మత్తయి సువార్త యొక్క ఉద్దేశం. ప్రభువారి వంశావళి, బాప్తిస్మము, అద్భుత కార్యములు ఇవన్నీ కూడా యేసుక్రీస్తును రాజుగా, మార్పులేని దేవుడిగా ప్రజలందరికీ తమ ఉద్దేశాన్ని తెలియజేయటంలో ఈయన చాలా సక్సెస్ అయ్యారు. అయితే కంటికి కనిపించే రాజ్యము కాదు, కానీ ఈ రాజు దేనిని జయించుటకు వచ్చెనంటే భయంకరమైన మరణమును, మరణపు ముళ్ళు విరు విరుచుటకు, మరణాన్ని జయించుటకు రాజుగా వచ్చి ఉన్నాడని పునరుద్ధానము ద్వారా విజయకరంగా ఇది మనందరికీ మారిందని యూదులందరికీ ఒక శుభవార్తగా యూదుల రాజు జీవించుచున్నాడు అన్న సందేశాన్ని పదే పదే ఇక్కడ నొక్కి చెప్పడము జరిగింది. ఈ రోజు నుంచి మనకు ఇక లెంట్ డేస్ చివరి వారంలోనికి మనం వచ్చి ఉన్నాం. యేసు ప్రభు వారు భూ సంబంధమైన పరిచర్య యొక్క చివరి రోజులు శిలువ మరియు పునరుత్థానికి దారి తీసేటువంటి రోజులు. ప్రభువారు గాడిదపై నగరంలోనికి వెళ్తుండగా జన సమూహములంతా గుమికూడి ఈత మట్టలను చేత పట్టుకుని వాటిని ఊపుతూ హోసన్నా ప్రభువు నామము వచ్చువాడు స్తుతింపబడును గాక అంటూ అరిచారు. ఇదే వాక్యం మనము యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో చదవచ్చు, లూకా సువార్తలో చూడొచ్చు, ఫోర్ గాస్పల్స్ లో కూడా దీని యొక్క వృత్తాంతము ఉంటుంది. ఇది కేవలము ఒక ఊరేగింపు కానే కాదు, మనుషుల ఊహకు అందేది కానే కాదు. ఒక రాజు ఒక గుర్రంపై రావచ్చు, లేదా ప్రభువారు యూదాగోత్రపు సింహముగా ఆయన ఒక సింహం మీద రావచ్చు. కానీ ఆయన ఒక గాడిద మీద వస్తున్నారు. ఆయన చాలా తన్ను తాను తగ్గించుకొని విధేయుడు వలె గాడిద పిల్లను ఎక్కి వస్తున్నాడు. రాజు ప్రజలందరినీ తమ కాళ్ళ కింద పెట్టుకోవాలని చూస్తారు, కానీ మన రాజు శిష్యుల కాళ్ళు కడిగి శాంతిని, ప్రేమను వెదజల్లారు. అందుకే ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్. ఆయన ప్రభుత్వాలను పడగొట్టడానికి కాదు, కానీ పాపాన్ని పడగొట్టడానికి, మరణాన్ని జయించడానికి, మనందరికీ పరలోకాన్ని తీసుకురావడానికి వచ్చారు. మటలాదివారము దేవుని మార్గాలకు అలాగే ఈ లోకం యొక్క అంచనాలకు మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ మనకు గుర్తు చేస్తుంది. హోసన్నా హోసన్నా అని అరిచిన అదే జన సమూహము కొన్ని రోజుల తర్వాత ఆయనను సిలువేయండి, సిలువేయండి అని అరిచారు. అయినప్పటికీ ప్రభువారు తన ప్రేమను మరియు తండ్రి తనకిచ్చినటువంటి ఆ యొక్క టాస్క్, శిలువ మరణం అనే యొక్క విషయాన్ని విధేయతతో స్వీకరించారు. ఆయన అలా ముందుకు వెళ్ళిపోయారు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అయినప్పటికీ నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమే అని తండ్రి చిత్తానికి తను తాను అర్పించుకున్నారు సంపూర్ణముగా. ఇలాంటి రాజు మనందరికీ ఉన్నాడు, మనందరికీ మాదిరి చూపించారు. మరి మనం కూడా ఒకసారి ప్రశ్న వేసుకుందాం, మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నది? యేసుప్రభు నీ జీవితానికి రాజుగా ఉన్నారా? ఆ సిలువ దారి నీవును వెంబడిస్తున్నావా? అనుదినము నీ సిలువ ఎత్తుకుని నన్ను వెంబడించడని ప్రభువు మాటను మరిచావా లేదా ఆచరిస్తున్నావా? ఆ విధంగా నీవు ఉన్నట్లయితే మన జీవితాల్లో ఒక గొప్ప మార్పును మనము గమనించగలిగే వారుగా ఉంటున్నాం. అదేంటంటే మనము సంతోష సమయాల్లోనే, మంచి సమయాల్లోనే కాదు, కానీ మన కష్టాల్లో కూడా హోసన్నా హోసన్నా అని అరిచేవారిగా ఉండాలి, దేవుని స్తుతించేవారిగా ఉండాలి. దేవుడి వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా బహుగా ఫలింపజేసుకొని ఆయన మీ జీవితంలో ఏది అనుమతించినా మీరు దేవునికి మహిమకరంగా ఉండేలాగున మార్చును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, నేను నిన్ను వెతికి రాలేనని ప్రభువ నన్ను వెతికి వచ్చావయ్యా. నేను మరణాన్ని జయించలేని, నిన్ను చేరుకోలేనని నా కొరకు తండ్రి మానవ రూపంలో వచ్చి మరణాన్ని జయించి నాకు పునరుత్థానపు శక్తిని పరిచయం చేసిన దేవా నీకు వందనాలు ప్రభువ. ఈ లోకాన్ని మీరు జయించి ఉన్నారు కనుక ప్రభువ నీలో మేమందరము కూడా జయ జీవితము జీవించలాగున ప్రతి బిడ్డను బలపరచండి, స్థిరపరచండి తండ్రి. ప్రతి సమయాల్లోనూ మా ప్రాణాత్మ శరీరముల ద్వారా హోసన్నా హోసన్నా అని నిన్ను మహిమపరిచే వారిగా, స్తుతి పాత్రలుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. నీవు కనపరిచిన మాదిరిని మేము ఆచరించుటకు, సిలువను వెంబడించుటకు, అనుదినము మా కాడిని మీతో కలిసి మోయుటకు బలపరచండి, సహాయం చేయండి. బలహీనులుగా ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. ఆత్మల భారము కలిగి నశించిపోచున్న వారి కొరకు సన్నిధిని అనుక్షణము ప్రార్థించే వారులుగా, పనిచేసే వారిగా ఆశీర్వదించండి ప్రభువ. ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి ప్రతి ఒక్కరిని ప్రభువ మీలో ఐక్యపరచమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day.